Hi friends, welcome to my channel Vinny Divya one four three. ఇది వచ్చేసి గులాబ్ జాము ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అన్నది సేమ్ ఇగో ఇట్లా మంచిగా స్పైస్ తీపిదనంగా ఇట్లా ఉంటాయి అన్నమాట. సో ఇది చేసే ప్రాసెస్ చూపిస్తాను చూడండి. స్వస్తిక్ గులాబ్ జామ్ మిక్సర్ తీసుకున్నాను నేను, టైం ట్రై చేస్తున్నాను. ఎప్పుడు తీసుకున్నా సరే వేరేది తీసుకునేదన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఒక బౌలు ప్లాస్టిక్ది, దానికి తగ్గట్టుగా పంచదార, యాలుక్కలు, ఇంకోటి వచ్చేసి పాలు అనమాట. ఇవన్నీ తీసుకున్న తర్వాత చేసే క్వాంటిటీని చూపిస్తున్నాను. ఈ ప్యాకెట్ వచ్చేసి కప్పు వచ్చి ఇంకా కొంచెం రెండో కప్పుకి సగం వచ్చిందనమాట. అది వేసుకున్న తర్వాత దానిలోకి కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, వాటిని ఒకేసారి పోసుకోకుండా కలుపుతూ కొంచెం కొంచెం పిండిని ఎలా కలుపుతామో గోధుమ పిండిని ఆ రీతిగా కలుపుకోవాలన్నమాట. అది మనకి పక్కగా వచ్చిందని ఎలా తెలుస్తుందంటే, అది ముద్ద అయిపోయిన తర్వాత చక్కగా ముద్దలాగా కట్టుకున్న తర్వాత ఒకసారి ఇలా విరిస్తే లోపల గుల్ల గుల్లలాగా రావాలన్నమాట. ఎందుకంటే అట్లా వస్తే ఏమవుద్దంటే లోపల స్పాంజీ స్పాంజీగా అవుద్దనమాట ఆయిల్లో డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసిన తర్వాత. సో చూపిస్తున్నాను కదా, సేమ్ అదే రీతిగా రావాలి చేతికి అంటకుండా. ఇప్పుడు మనం షుగర్ రెసిపీని ప్రిపేర్ చేద్దాము. ఒక గిన్నెలో పంచదార మనం కప్పు చూపించాను కదా, పిండి వేసుకున్న కప్పు, దాంతో రెండు కప్పులు పంచదారని తీసుకుని దానిలో నాలుగు కప్పులు వాటర్ని పోయాలన్నమాట. నాలుగు కప్పులు వాటర్ పోసిన తర్వాత దాన్ని పొయ్యి మీద పెట్టుకుని స్పూన్తో అడుగంటకుండా పంచదార కరిగేటట్టు సిమ్లో పెట్టుకుని తిప్పుకోండి. తిప్పుకున్నప్పుడు ఏమవుతుందంటే అడుగంటదు, తొందరగా మాడదనమాట. సో అలా తిప్పుకున్న తర్వాత మనం పిండి కలిపి పెట్టుకున్నదా అది సిమ్లో పెట్టుకున్నప్పుడు ఇంకా అదే చక్కగా పాకంలా తయారవుద్ది అనమాట. ఈ పిండి ఉంది కదా, దాన్ని ఏం చేయాలంటే చిన్న ఉండలా తీసుకుంటే అదిగో చూస్తున్నారు కదా, నా చేతికి అంటట్లేదు. సేమ్ ఇలాగే అంటకుండానే, కాకపోతే పై నేను ఎలా చూపించానో అలా పై పైన మాత్రం ఎప్పుడూ చేయమాకండి. రెండు చేతుల మధ్య చిన్న తీసుకుని మిశ్రమాన్ని రెండు చేతులతో కొంచెం గట్టిగా అని అన్నట్టుగా అంటే అట్లా సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో వీడియోలో చూస్తున్నట్టుగా అట్లా చేయండి. ఇప్పుడు పాకం ఎలా వద్దాం రండి. ఇదిగో చూస్తున్నారు కదా, పాకం ఇంకా ఇంకా మరగాలన్నమాట. అయితే ఇప్పుడు మొత్తం ఉండలన్నీ ఈలోపు మనం ఇట్లా ప్రిపేర్ చేసేసి పెట్టుకుంటే చూడండి, క్లారిటీగా చూడండి, ఎక్కడా కూడా పగుళ్ళు అనేవి లేకుండా చక్కగా నీట్ చేశాను. అట్లా చేసుకుంటే ఏమవుద్దంటే ఆ పాకంలో వేసినప్పుడు ఎడలకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇదిగోండి పాకం రెడీ అయిపోయింది కదా. చేతికి కొంచెం అంటుకున్నట్టుగా ఉందా లేదా అన్నది చూసుకోండి. మనం యాలక్కాయలు పొడి వేసుకోవాలి. సో నేనేంటంటే కచ్చా పచ్చాగా దంచి యాలక్కాయలు వేసాను అనమాట. వేసేసి పొయ్యిని కట్టేసి కాసేపు మూత పెట్టి కాసేపు పక్కన పెట్టేసుకుని సిమ్లో అది ఇదైపోద్ది అనమాట. దాన్ని ఇంకా పక్కన పెట్టుకుంటే చల్లబడద్ది. ఈలోపు మనం వీటిని వేసిన ఉండలు ఉన్నాయి కదా, ఆ ఉండల్ని ఆయిల్ వాటికి తగ్గట్టుగా తగినంత ఆయిల్ పోసుకుని వాటిని కలర్ వచ్చేంత వరకు కూడా ఆ బాల్స్లా చేసుకున్న గులాబ్ జామ్ ఉండల్ని వాటిలో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, నేను వేసి నేను చేసిన ఆ మొత్తం కలిపి రెండు సార్లుగా వేసుకున్నాను. ఫస్ట్ వేసి చూపిస్తాను చూడండి. వీటిని ఓకు గరిటతో తిప్పకుండా ఏం కదపకుండా ఉంటే చక్కగా అయ్యే కదులుతాయి అనమాట. ఫస్ట్ సారి నేను గరిటతో తిప్పడం వల్ల అక్కడక్కడ కొన్ని కొన్ని పగుళ్ళు వచ్చినాయి. సో అలా కాకుండా తిప్పకుండా ఉంటే లేత రంగు చూసారు కదా, మరీ బ్రౌన్గా కాకుండా లైట్గా అనమాట. ఇది రెండోసారి వేసాను. సో చూపిస్తున్నాను చూడండి. ఇట్లా వచ్చేసేస్తే క్లారిటీగా వీటిని పాకంలో మనం చల్లారబెట్టుకున్న పాకం ఉంటుంది కదా, ఇక దాన్ని చూడండి, అది కొంచెం పాకం రంగు మారింది చూసారా. అది మరీ బ్రౌన్ కలర్లో కూడా రాకూడదు అనమాట. చక్కగా వేపుకున్న వాటిని ఆ పాకంలో వేసేసి maximum one and half hour two hours అలా పెట్టేస్తే పాకం అంతా కూడా వాటికి చక్కగా అబ్జర్వ్ అన్నమాట. సో తినడానికి కూడా స్పాంజీ స్పాంజీగా చాలా బాగుంటాయి అన్నమాట. వీడియోలో చూసినట్టుగా మీరు చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching my channel Vinny Divya one four three. Bye friends.